జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి గురించి, ఇంట్లో కలహాల గురించి కొన్ని రోజులు, ఇప్పుడు కొత్తగా ఏమీ లేనిది, అసలు సంబంధమే లేదు, సంబంధం లేని ఇష్యూను వండి వార్చే కార్యక్రమం ఇప్పుడు జరుగుతోంది. adani గ్రూపుకి కానీ, ఆ అగ్రిమెంట్లు కానీ, ఇంకొకటి కానీ, వాళ్ళతో ఒప్పందాలు కానీ చేసుకున్న పరిస్థితి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి లేదు. లేకపోయినా ఉన్నట్టు ప్రకటించి దానిపైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతుంటారులే, మన పని మనం జరుగుతుంటుంది, మనల్ని ఎవరు కామెంట్ చేయరు అని చెప్పేసి అనుకుంటూ అంటారు. ప్రజలు అట్లాంటి వాళ్ళు ఏమి కాదు, ప్రజలు చాలా విఘ్నులు, అన్నీ బాగా తెలుసు ఎవరెవరు ఏమేం చేస్తున్నారు అనేది కూడా. సో తప్పకుండా రిజల్ట్ రోజు ఖచ్చితంగా వాళ్ళు ఇచ్చే రిజల్ట్ చాలా దారుణంగా ఉండబోతుంది. దానికి సంబంధించి solar energy corporation of India లిమిటెడ్కి సంబంధించి సెకీతోటి ఒప్పందం చేసుకున్న పరిస్థితి అన్నమాట. ఎందుకంటే వీళ్ళంతా కథలు చెప్తున్నారు అన్నమాట. చూసేదానికి, అందరికీ చెప్పేదానికి రెండు నలభై తొమ్మిది రూపాయలతో రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలతో ఒప్పందం చేసుకున్నాడు. అది కాదు, ట్రాన్స్మిషను వేరే రాష్ట్రాల నుంచి వేరే రాష్ట్రాలకు ట్రాన్స్మిషన్ చేస్తే ట్రాన్స్మిషన్ ఛార్జెస్ ఎక్కువ వచ్చేస్తాయి అని తప్పుడు తప్పుడు గా ప్రచారం చేసే కార్యక్రమం జరుగుతుందన్నమాట. కాదు, అది తప్పు. మీకు అవన్నీ కూడా డీటెయిల్స్ అన్నీ ఇస్తాను. రెండు వేల ఇరవై ఒకటి జనవరిలో దాన్ని రద్దు చేయడం జరిగింది. Government of India transmission charges, inter state transmission ఛార్జెస్ను రద్దు చేయడం జరిగింది. సో నేను ఆ పేపర్లన్నీ మీకు మీ మీ ముందర పెడతాను, ఇస్తాను. చేసిన తర్వాతనే జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పందం, అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఒప్పందం చేసుకున్న పరిస్థితి అన్నమాట. రెండు నలభై తొమ్మిది పైసలకి ఇస్తే నాణ్యమైన కరెంటు రైతులకు ఇచ్చే కార్యక్రమం చేయవచ్చు, నాణ్యమైన కరెంటును ప్రజలందరికీ కూడా ఇచ్చే కార్యక్రమం చేయవచ్చు అన్నదే జగన్మోహన్ రెడ్డి గారి ఉద్దేశం అన్నమాట. అదే chandrababu చేసిన నిర్వాహకం ఏందో ఒకసారి చూస్తే మనకు తెలుస్తుంది. ఇదే సెకి అంటే solar energy corporation of India లిమిటెడ్తో రెండు వేల రెండు వేల ఆయన దిగిపోయే ముందు రెండు వేల పంతొమ్మిదికి ముందు సోలార్ ఎనర్జీ అయితే ఐదు ఐదు రూపాయల తొంభై పైసలతో అగ్రిమెంట్ కావడం జరిగింది. అదే కాకోకుండా విండ్ పవర్ అయితే నాలుగు రూపాయల అరవై మూడు పైసలతో అగ్రిమెంట్ కావడం జరిగింది. ఇరవై ఐదేళ్లకు మళ్ళీ ఇరవై ఐదేళ్లకు అగ్రిమెంట్ చేయడం జరిగింది ఈ ఈ రేట్లతోటి. ఎంత దారుణం అంటే ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసే కార్యక్రమం చేసిన chandrababu naidu గారు గొప్పవారు. రెండు నలభై తొమ్మిది పైసలకు తీసుకున్న జగన్మోహన్ రెడ్డి గారు అది సెకీతో, అదానీతో కాదు, లేనిదన్నీ అంటబెట్టి ఒక అదానీతో కాదు, ఇటు ఈ ఈ సోలార్ ఎనర్జీ ఎవరెవరు తయారు చేస్తారో వాళ్ళందరితో రెండు నలభై తొమ్మిది పైసలకు, అంటే దానికంటే తక్కువకే ఒకవేళ తీసుకొని ఉండొచ్చు వాళ్ళు. స్టేట్ గవర్నమెంట్కు రెండు నలభై తొమ్మిది పైసలకు ఇండియా గవర్నమెంటు కార్పొరేషన్ ఇది, దాంతో ఒప్పందమైంది తప్ప అదానితో కాదు. ఈయన చెప్పినట్టు అదేదో ట్రాన్స్మిషన్ ఛార్జెస్తో ఇంకా ఎక్కువ అయిపోతుంది, దీనివల్ల లక్షా పదివేల కోట్ల రూపాయలంట ఇరవై ఐదేళ్లలో. ఇంత కుంభకోణం జరిగిపోయింది, రాష్ట్రానికి ఇంత నష్టం అయిపోయింది, అంత నష్టం అయిపోయిందని పేపర్లు పేపర్లు అదే మొత్తం గత రెండు మూడు రోజులుగా chandrababu ను మోసేదే ఆ పేపర్లకు పని.